అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ కీలకమైన పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు దిశగా ట్రంప్ కీలక ఆదేశాలు వెలువరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నుంచి రక్షణ రంగం వరకు నిమిషం కూడా ఆలస్యం చేయొద్దన్నట్టుగా కీలక నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ప్రస్తుతం ట్రంప్ ఉత్తర్వులు చూస్తుంటే రాబోయే రోజుల్లో ట్రంప్ ఎలా వ్యవహరించబోతున్నారో అర్థం చేసుకోవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన Donald Trump America first అనే నినాదానికి కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల అమలు దిశగా చర్యలు తీసుకుంటున్నారు. క్షణం కూడా ఆలస్యం చేయకూడదనే ఉద్దేశంతో వరుస నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. వందల కొద్ది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేస్తూ అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నుంచి రక్షణ రంగం వరకు, వాక్ స్వాతంత్ర్యం నుంచి అంతర్జాతీయ సంస్థల్లో అమెరికా భాగస్వామ్యం వరకు ఇలా పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను విడుదల చేస్తూ షాక్ ఇస్తున్నారు. బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు చేస్తానని చెప్పినట్టుగానే ఇమిగ్రేషన్ పాలసీతో పాటు గత ప్రభుత్వంలో బైడెన్ అమలు చేసిన 78 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను రద్దు చేశారు. వాటితో పాటు 4 ఏళ్ల క్రితం ట్రంప్ అధికారం కోల్పోయినప్పుడు క్యాపిటల్ భవనంపై దాడి ఘటనలో నిందితులకు ఊరట కలిగించే ఆదేశాలు సైతం జారీ చేశారు. అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన కొన్ని నిమిషాల్లోనే జనవరి 6, 2021 నాటి యుఎస్ క్యాపిటల్ అల్లర్లలో నిందితులుగా గుర్తించిన 1500 మంది వ్యక్తులకు పూర్తి క్షమాభిక్ష కల్పిస్తూ ట్రంప్ ఉత్తర్వులు జారీ చేశారు. ట్రంప్ ఉత్తర్వులు చూస్తుంటే భవిష్యత్తులో ఆయన దూకుడు వ్యవహార శైలి ఎలా ఉండబోతోందో స్పష్టంగా అర్థమవుతోందని విశ్లేషకులు చెబుతున్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు రోజే అమెరికాలో టిక్టాక్ను బ్యాన్ చేస్తున్నట్లు ప్రకటించారు. చైనాకు చెందిన టిక్టాక్ అమెరికా యూజర్ల డేటాను స్వీకరించడంతో పాటు వారి భద్రతకు ఇబ్బందులు కలిగిస్తోందని అమెరికా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే అనేక దేశాల్లో టిక్టాక్ను బ్యాన్ చేయగా తాజాగా అమెరికాలోనూ నిషేధం విధించారు. కానీ జాతీయ భద్రతా ఒప్పందం కోసం చర్చలు కొనసాగుతున్నందున నిషేధాన్ని ఆలస్యం చేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. వారి విధానాలన్నీ సమీక్షించుకునేందుకు 75 రోజులు సమయం ఇచ్చారు. ఇక అమెరికా ప్రయోజనాల్ని కాపాడడమే తన లక్ష్యమని చెబుతున్న ట్రంప్ వాణిజ్య లోటు కారణం చూపుతూ మెక్సికో, కెనడాపై ఫిబ్రవరి 1 నుంచి 25% వరకు సుంకాలు విధించాలని ఆదేశిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేశారు. అలాగే చైనా, మెక్సికో, కెనడాతో సుంకాలు, వాణిజ్య సంబంధాలను సమీక్షించాలంటూ ఫెడరల్ ఏజెన్సీలకు అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. 2020లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ఓటమి పాలయ్యారు. దీంతో ఆయన మద్దతుదారులు అమెరికా వ్యాప్తంగా ఆందోళనలు చేశారు. వీధుల్లో మొదలైన పోరాటాలు క్రమంగా అమెరికా అధికార భవనమైన క్యాపిటల్ హిల్స్కు వరకు చేరాయి. 6 జనవరి 2021న యుఎస్ క్యాపిటల్పై హింసాత్మక దాడులకు పాల్పడ్డారు. ఈ దాడుల్లో నిందితులుగా 1500 మందిపై బైడెన్ యంత్రాంగం అభియోగాలు మోపింది. వారిపై పోలీసు చర్యల్ని చేపట్టింది. ఆ ఘటనలో పాల్గొన్న వారిని క్షమిస్తూ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశారు. వీరందరికీ పూర్తి క్షమాపణ కల్పించగా కీలకమైన 14 మంది శిక్షాకాలాన్ని తగ్గించింది. మెక్సికో, కెనడాల నుంచి అమెరికాలో అక్రమ వలసలు వస్తున్నట్లు ట్రంప్ ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై ట్రంప్ చాలా సీరియస్గా ఉన్నారు. గతంలోనే తన హయాంలో మెక్సికో, యుఎస్ మధ్య అతిపెద్ద గోడ కట్టేందుకు సైతం భారీగా ఖర్చు పెట్టారు. కానీ బైడెన్ అధికారం చేపట్టిన తర్వాత ఆ పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు ట్రంప్ మళ్లీ అధికారం చేపట్టడంతో ఆ పనులు ప్రారంభమయ్యాయి. మెక్సికో బోర్డర్లో జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ ప్రకారం వలస వచ్చిన వారికి సైతం అమెరికాలో పిల్లలు పుడితే వాళ్లకు అమెరికా పౌరసత్వం వస్తుంది. కానీ ఇకపై అలా వీలు కాదని ట్రంప్ తేల్చేశారు. ఇప్పటి నుంచి అమెరికా గెడ్డపై పుట్టిన వలసదారుల పిల్లలకు అమెరికా పౌరసత్వం కుదరదని, తమ ఫెడరల్ ప్రభుత్వం అందుకు అంగీకరించదు అని స్పష్టం చేశారు. వందేళ్లుగా అమలవుతున్న విధానానికి ట్రంప్ స్వస్తి పలికారు. అక్రమ వలసదారులకు మరణశిక్ష విధించాలని అమెరికా న్యాయశాఖ ఎగ్జిక్యూటివ్ ఆదేశాలు వెలువడ్డాయి. దేశంలోని అక్రమంగా ప్రవేశించి ఇక్కడి పౌరుల ప్రాణాలకు హాని కలిగించే వలసదారులకు ఇకపై మరణశిక్ష విధించనున్నారు. ఈ మేరకు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. చమురు, గ్యాస్, మైనింగ్ కార్యకలాపాలను విస్తృతంగా పెంచడంతో పాటు సులభతరం చేయడం ద్వారా అమెరికా ఇంధన ఉత్పత్తిని విస్తరించడానికి అత్యవసర అధికారాలను కూడా ఉపయోగించారు. ట్రాన్స్జెండర్ల విషయంలో ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఫెడరల్ నిబంధనలు, కార్యనిర్వాహక, ఇతర పత్రాల్లో ఆడ లేదా మగ అనే రెండు గుర్తింపులు మాత్రమే ఉండనున్నాయి. ఫెడరల్ ఉద్యోగుల విషయంలో ట్రంప్ కఠినంగా వ్యవహరించనున్నట్లు తన ఉత్తర్వుల ద్వారా తెలియజేశారు. ప్రభుత్వంలోని ఉద్యోగులు వ్యక్తిగతంగా పని ప్రదేశానికి రావాలని, వర్క్ ఫ్రం హోం విధానాలు ఇకపై కొనసాగవని తేల్చి చెప్పారు.